హలో అండి, నమస్తే. Welcome to our channel Vinny's Kitchen and Garden. ఈరోజు అయితే స్పెషల్ హార్వెస్ట్ అయితే ఉన్నాయండి. చిక్కుడుకాయలండి రెడీ అయినాయి. ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? మీరందరూ హ్యాపీ హ్యాపీగా నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాను పెట్టుంటారని నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఓకే అండి, మా సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే వ్యూవర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ ఆనందాలు ఉత్సాహాలు అన్నీ రెట్టింపు అవ్వాలని, సంతోషంగా ఆనందంగా మీ ఫ్యామిలీస్తో హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్దాము. చిక్కుడుకాయలు ఉన్నాయండి, చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. నాటు చిక్కుడు రెడీ అయిపోయిందండి. చాలా చిన్న పాదు చిన్నగా అయితే పెట్టాను, ఎందుకంటే నేను పెట్టడం కూడా లేట్గా పెట్టాను అనమాట. గ్రో బ్యాగ్స్ అవి కొంచెం లేకపోవటం, మట్టి అది మనకి వర్షాలు అవి లాస్ట్ టైం ఎక్కువ ఉన్నాయి కదా, ఉండేసరికి మట్టి ఎక్కడ ఏ నర్సరీలో చూసినా మట్టి లేకపోయేసరికి నేను గ్రో బ్యాగ్స్ తెప్పించిన వర్కౌట్ అవ్వలేదన్నమాట పెట్టడానికి. కాబట్టి కాస్త లేట్ అయింది. దాన్ని బట్టి చిన్నగా అయితే పాదు అలుముకుంది. ఈ చిన్న పాదు చక్కగా మంచి కాపు అయితే ఇచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చింది. నాటు చిక్కుడు అండి, కణుపు చిక్కుడు అంటారు కదా. చూడండి ఎంత బాగుంటాయి గింజలు, ఎంత బాగుంటాయండి, టేస్టీ టేస్టీగా. నల్ల అయితే ఇంకా బాగా అలుముకుంటుంది. మళ్ళీ కొంచెం ప్లేస్ కదా, అందుకే నేను ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో పెట్టాను అనమాట. చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇక్కడ కాకరకాయ ఉందండి, కాకరకాయ కూడా కట్ చేసుకుందాం. ఓకే చూడండి ఎలా ఉంది గుత్తులు గుత్తులుగా. ఇద్దరం కోస్తున్నాం అండి. స్టార్టింగ్ వచ్చిన కాయలు కాస్త డ్రై డ్రై అయినాయి, సీడ్స్ కింద వచ్చేసినాయి అనమాట. కోయటం కాస్త లేట్ అయ్యేసరికి చూడండి ఇలా గ్రీన్ గ్రీన్ ఆకులు అవి కలిసిపోయి గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి కదా, కాస్త వెతకాలి. మనం ఇవి కోసుకుంటే మళ్ళీ పోషకాలు ఇచ్చుకుంటే మళ్ళీ తిరిగి మళ్ళీ మనకి మంచి కాపు అనేది వస్తుంది అన్నమాట. రెడీ అయినంత వరకు కోసేసుకోవాలి. తీగ జాతి వాటికి పాదు ఏమంటారు ఇది పందిరి, పందిరి మస్ట్ అండి. చక్కగా పందిరి ఎంత చక్కగా వేస్తామో అంత బాగా అవి పాకుతాయి, చక్కగా కాపు బాగా వస్తుంది అన్నమాట. ఇంకా ఉన్నాయి.
ఈ మూడు నాలుగు గింజలు ఉంటాయి అనుకుంటా. ఇవి చిన్న కాయలేనండి ఈ సైజు ఇవి. అలా కాకుండా కొంచెం పెద్ద సైజు నాలుగు గింజలు ఐదు గింజలు ఉన్నాయి కూడా ఉంటాయి. నా దగ్గర అయితే ఈ సీడ్స్ ఉన్నాయి. చెట్టు చిక్కుడు కూడా పెట్టాలండి, పాతవి అయిపోయినాయి వాటి. ఎప్పుడు రెడీ అవుతాయా అని ఎదురు చూస్తాను నేనైతే. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి అసలు నాటుకాయలు. ఇవి సీజనల్ కదండి, ఆ సీజన్స్లో తప్ప మళ్ళీ దొరకవు మనకి. వాటి టేస్టే వేరు. అలా కాకుండా ఏమంటారు, కణుపు చిక్కుడు కాకుండా మనకి ఏమంటారు ఆరు హైబ్రిడ్ ఉంటాయి కదా, అవి అంత అనిపించుకోవచ్చు టేస్ట్. వీటికున్న టేస్ట్ వాటికైతే రాదు. అందుకే మనం సీజనల్ ఫ్రూట్స్కి ఎక్కువ వెయిటేజ్ ఇవ్వాల్సి ఉంటుంది. సీజనల్గా మనం తీసుకునే ఫ్రూట్స్ ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో కంపల్సరీగా తీసుకోవాలి. ఆ సీజన్లో మన బాడీకి మన హెల్త్కి కావాల్సినన్ని పోషకాలు ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్స్కి లేదా వెజిటేబుల్స్కి ఉంటాయి అన్నమాట. అవి మనం తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాం. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చాయి చిక్కుడుకాయలు చిన్ని పారికి. వెరీ వెరీ హ్యాపీ అండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కాకరకాయ, ఇంకో కాకరకాయ ఉందండి ఇక్కడ, కట్ చేసుకుందాం. ఇదిగోండి చాలా చక్కగా పెద్ద సైజులో, వెరీ హ్యాపీ అండి. బిగ్ బిగ్ కాకరకాయ. ఆనమకాయ అండి, చూడండి ఆ షేప్ ఎలా వచ్చిందో, బుద్ధి ఆనమకాయ. ఇంకోటి ఉందండి ఆనమకాయ, ఇది కూడా షేప్ కరెక్ట్గా రాలేదు. ఇవి రెండు కూడా ఒకే ఫ్లవర్తో పాలినేట్ చేయడం అనేది జరిగింది అనమాట. రెండు కూడా అలాగే వచ్చింది చూడండి, వంకర టింకరగా. మెంతికూర అండి, టమాటాలు టమాటాలు కట్ చేసుకుందాం. బీరకాయ ఉంది, బీరకాయ ఉందండి, బీరకాయ కట్ చేసుకుందాం.
ఒక మంచి సైజు వచ్చింది, బాగా వచ్చింది. చిత్రాడ బీర, నాటు బీర సూపర్ అండి. లాంగ్ బీర అండి, చక్కగా రెండు వచ్చినాయి. రెండు లాంగ్ బీర కట్ చేసుకుందాం. మంచి సైజు చూడండి ఎంత పొడుగు వచ్చిందో, చాలా హ్యాపీ అండి. కొంచెం ఇంకోటి ఓకే. పొట్లకాయలు అండి లాస్ట్కి వచ్చేసినట్లున్నాయి. బుడ్డి బుడ్డి పొట్లకాయలు అయితే వచ్చున్నాయి. ఇది ఒకటి బుడ్డిది, ఇది ఒకటి కట్ చేసుకుందాం. క్లవ్ బీన్స్ అండి, క్లవ్ బీన్స్ కట్ చేసుకుందాం. చూడండి లవంగం షేప్లో ఉంటాయని వీటికి క్లవ్ బీన్స్ అని పేరు. ఇది కేరళలో ఉన్న పంట అనమాట. వింగిడ్ బీన్స్ అండి, వింగిడ్ వింగిడ్ బీన్స్ స్టార్ట్ అయింది మనకి. పర్పుల్ కలర్ వింగిడ్ బీన్స్ చూడండి, ఈ రకాల టైప్లో ఉన్నాయని వీటికి వింగిడ్ బీన్స్ అని పేరు పెట్టారు. ఇవి ఇంకా చూడండి మరి వస్తున్నాయి స్టార్టింగ్ అనమాట. క్లవ్ బీన్స్ కట్ చేసుకుందాం. యాజ్ టీస్గా ఇవే వండుకునే అవసరం లేదండి, వీటిని మనము కలుపు కూడా వండుకోవచ్చు చక్కగా, వేరే వెజిటేబుల్స్తో కలుపుకొని. మరి కొంచెమే ఉన్నాయి కదా, అందుకని నేను మొన్న అయితే ఆలుతో కలిపి వండాను, చాలా బాగున్నాయి. తిన్న తర్వాత మనకి చాలా ఎనర్జెటిక్గా అనిపించింది. వింగిడ్ బీన్స్ అన్నాను కదా, వాటి ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఎలా ఉన్నాయండి. క్లవ్ బీన్స్ సీడ్స్ రెడీ అయిపోయినాయండి. అవి సీడ్స్ మనం కట్ చేసుకుందాం. ఈ ఫస్ట్ స్టార్టింగ్లో కాసినాయి అనమాట. చూడండి సీడ్స్ ఎలా ఉన్నాయో. ఇవి మధ్యలో అనమాట. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క సీడ్ అనమాట. వంకాయలండి, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. జాగ్రత్త అండి, ముళ్ళు ఏ ముళ్ళవంగండి, ముళ్ళు ఉంటాయి బాగా కాయకి. అలోవెరా ఫ్లవరింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో. అలోవెరా మొక్కకి వచ్చిన ఫ్లవరింగ్. అటు పట్టు పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం.
ఓకే, దీంట్లోనే ఈ టబ్లోనే పొనగంటి కూర కూడా బాగా వచ్చిందండి. దాన్ని కూడా కట్ చేసుకుందాం. ఓకే, బాగా వచ్చిందండి పొనగంటి కూర. దాంట్లో పొనగంటి ఆకులు లేదా మిరపకాయలు అనేది మిర్చి అనేది అర్థం కావట్లేదు. అవి కట్ చేసాక కానీ ఇవి కొంచెం తెలుస్తున్నాయి. అది కొమ్మ అనుకుంటా. కాలీఫ్లవర్ నారు దీంట్లో వేసానండి. దీంట్లో తీసి మళ్ళీ వేరే చోట వేరే కుండీలో పెట్టాను. కాలీఫ్లవర్ నారండి వేసాను, వేరే కుండీలో కొన్ని పెట్టాను. ఇంకా దీంట్లోనే ఇంకా ఉంచాను. తోటకూర మొక్కలు కూడా దీంట్లో వచ్చేసినాయి. అవి క్లియర్ చేసుకుంటే కాలీఫ్లవర్ అది పెరగడానికి కావాల్సిన ఎనర్జీ ఉంటుంది అనమాట. అందుకని ఈరోజు తోటకూర కూడా క్లియర్ చేసుకుందాం.
చక్కగా వస్తున్నాయి కదా చిన్న మొక్కలు. ఎలా పిచ్చి పిచ్చి తీసేసుకుంటే. టమాటాలండి, టమాటాలు కట్ చేసుకుందాం. ఓకే, అయ్యొద్దులేండి, ఎండిపోయిందండి సీడ్స్. టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు చూడండి ఎంత బాగున్నాయి అసలు, మంచి కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి టమాటాలు. రెడీ అవడానికి కొంచెం టైం తీసుకుంటుందండి బాగా. పూత వచ్చి కాయ తయారైన తర్వాత అవి ఇలా కలర్గా రావడానికి, పండటానికి టైం ఎక్కువే తీసుకుంటాయి. కంగారు పడిన అవసరం లేదు. మాకు రెడ్ కలర్ రావట్లేదు రావట్లేదు అంటారు, వెంటనే వచ్చేవండి టమాటాలు. ఇంకా అయినా పెద్దగా అయినా ఇంకా రావట్లేదు అని ఇంకా మీరు ఏమన్నా కంగారు పెడితే కనుక మనకి నైట్రోజన్ అనేది కొంచెం ఎక్కువ ఇచ్చుకుంటే, ఇప్పుడు కాఫీ ఉంటుంది కదండి, కాఫీ పౌడరు, అది వాటర్లో కలిపి టూ డేస్ పర్మెంట్ చేసి బెల్లం అది కలిపి ఇచ్చుకున్న కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, పండు రంగు వస్తుంది అనమాట. కానీ అంత అవసరం లేదు, కొంచెం టైం తీసుకుంటుంది, ఎవరికైనా సరే టైం తీసుకుంటుంది అనమాట. పచ్చిమిర్చి మొక్క చిన్న మొక్క ఉంది, దాన్ని మనం హార్వెస్ట్ చేస్తాము. కానీ ఇంకా ఉన్నాయి, అవి కట్ చేస్తున్నారు. ఓకే, టమాటాలు ఇక్కడ కూడా ఉన్నాయండి. టమాటాలు ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ బంచి పైకి పెడుతున్నాను. ఎందుకంటే క్యాబేజీ హెడ్స్ ఫామ్ అవుతుందండి. క్యాబేజీ వంగ అండి, ఆ ట్రైన్ నిండిపోయింది అనమాట, అందుకని ఇంకా బకెట్లోకి హార్వెస్ట్ చేస్తున్నాం. ఇంకో ట్రే తీసి రావాల్సింది. దొండ రెడీ అయినంత వరకు హార్వెస్ట్ చేసేసుకుందాం అండి. కింద కిందది తర్వాత చేసుకుందాం, చీకటిగా అయిపోతుంది. ఇంకా ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే. చూడండి, పొనగంటి కూర ఫుల్ అనమాట. మొత్తం మూడు టబ్స్లో ఇది క్లియర్ చేసాము. పొనగంటి కూర ఈరోజు హార్వెస్ట్ బాగుంది. తర్వాత తోటకూర అండి. తోటకూర చక్కగా మంచి లీవ్స్ చాలా చక్కగా బాగా వచ్చినాయి. అలాగే టమాటోస్ అన్నీ కూడా బాగా వచ్చినాయి అండి. టమాటోస్, వంకాయలు, బీర అండి, లాంగ్ బీర ఎంత బాగుందో చూడండి, అసలు ఎంత పొడుగుందో. అదే చెట్నాడ బీర, లాంగ్ బీర. ఈ రెండు ట్విన్స్ లా వచ్చినాయి. ఇది కొంచెం ఇది పొడవుగా వచ్చింది, ఇది కాస్త తగ్గిందనమాట. అది పొట్లకాయ అండి. పొట్లకాయలు చిన్న చిన్నవి కూడా కోసేసాను. అది పాటు కొంచెం డల్ అయిపోయింది ఇంకా అందుకని కోసేసాను. తర్వాత కొత్తగా వచ్చిన కాకరకాయలు మళ్ళీ స్టార్ట్ అయినాయి అండి కాకరకాయలు మన గార్డెన్లో. వంగ, ముళ్ళ వంగ అనమాట. పుదీనా కాస్త గ్రీన్ టీలో కానీ రెండు ఆనపకాయలు అయితే వచ్చినాయండి. చిన్న చిన్న ఆనపకాయలు బాగున్నాయి చక్కగా. అలాగే క్లోవ్ బీన్స్, పచ్చిమిర్చి, దొండకాయలు దొండకాయలు కొంచెం వచ్చినాయి. ఇంకా వేరే వాటిలో కొయ్యలేదు, ఇంకా ఉన్నాయి ఇంట్లో ఉన్నాయని. ఇది గో చిక్కుడుకాయ అండి, నాటు చిక్కుడుకాయ, ఏమంటారు కణుపు చిక్కుడు అంటారు కదా, కణుపు చిక్కుడు. ఓకే, ఇదే అండి ఈరోజు harvest. Very very happy harvest. మీకు నా హార్వెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు తెలియచేయండి. తప్పకుండా కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం వల్ల అనేక మందికి ఇది షేర్ అవుతుంది. Thank you. Thank you for watching my channel. Thank you.